ప్రపంచంలో కోట్లాది మంది డబ్బు, పేరు, పదవి కోసం పరిగెడుతుంటే ఒక మహిళ మాత్రం పేదరికంలో విలవిల్లాడుతున్న వాళ్లను కాపాడటానికి తన జీవితాన్నే అంకితం చేసింది. ఆమెను మొదట్లో చాలామంది విమర్శించారు, తిడుతూ నవ్వుకున్నారు కూడా. కాని చివరికి ప్రపంచం మొత్తం ఆమె ముందు తలవంచింది. అది ఎవరో తెలుసా? Mother Teresa. Mother Teresa 1910లో ఆల్బేనియా, ప్రస్తుత మాసిడోనియాలో అగ్నెస్ గొంజా బొయాజ్యూగా జన్మించారు. బాల్యంలోనే ఆమె తండ్రిని కోల్పోయారు. కుటుంబం కష్టాల్లో పడింది. అయినా ఆమె తల్లి తరచూ ఒక మాట చెప్పేది: పిల్లలు, నీకున్నదాన్ని ఇతరులతో పంచుకో. మనిషి విలువ డబ్బులో లేదు, సేవలో ఉంది. ఈ మాటలు అగ్నెస్ మనసులో ముద్రపడ్డాయి. 18 ఏళ్ల వయసులోనే అగ్నెస్ సిస్టరు, నన్ గా మారాలని నిర్ణయించుకుంది. భారతదేశానికి వచ్చింది.
ఆమెకి మొదటిగా ఒక స్కూల్లో టీచరుగా పని ఇచ్చారు. అక్కడ బాగానే గౌరవం, సౌకర్యాలు ఉండేవి. కాని ఒకరోజు స్కూల్ బిల్డింగ్ కిటికీ నుండి బయటికి చూసింది. వీధుల్లో పసిపిల్లలు ఆకలితో విలవిల్లాడుతూ కనిపించారు. చాలామంది వీధుల్లోనే చనిపోతున్నారు. ఆ రాత్రి ఆమె నిద్రపోలేకపోయింది. నేను బోధించడం కాదు, ఈ పేదల కోసం ఏదో చెయ్యాలి అని ఒక నిర్ణయం తీసుకుంది. ఆమె స్కూల్, కాన్వెంట్ సౌకర్యాలన్నీ వదిలేసింది. తన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. కాని ఒకే ఒక బలముంది, ఆమె గుండె నిండిన ప్రేమ. వీధుల్లో పడిపోయిన అనారోగ్యులను తన చేతులతో ఎత్తుకుని దగ్గరలోని ఓ పాడుబడిన ఇంట్లో ఉంచింది. వాళ్లకు ఆహారం పెట్టేది, గాయాలు కడిగేది. ప్రజలు మొదట ఆశ్చర్యపోయారు. కొంతమంది విమర్శించారు కూడా. అంటే అంత పేదవాళ్లని కాపాడ్డం వల్ల ఏం ప్రయోజనం? వాళ్లు మళ్లీ చస్తారే
అని ఆమె మాత్రం నవ్వుతూ ఒకటే మాట చెప్పేది: ప్రేమతో చేసిన చిన్న పని కూడా గొప్పదే. కాలక్రమేణా ఆమెతో మరికొందరు చేరారు. అలా 1950లో మిషనరీస్ ఆఫ్ చారిటీ స్థాపించబడింది. ఈ సంస్థలో లక్ష్యం ఒక్కటే: ఆకలితో ఉన్నవారికి భోజనం, అనారోగ్యంతో ఉన్నవారికి వైద్యం, ఆశలేనివారికి ప్రేమ.
ఆమె చేసిన సేవను చూసి ప్రపంచం గౌరవించింది. కాని అదే సమయంలో విమర్శలు కూడా వచ్చాయి. Mother Teresa గారి పద్ధతులు సరిగా లేవు అని అనేక ఆరోపణలు వచ్చాయి. ఆమెను రాజకీయ రంగంలోకి లాగడానికి ప్రయత్నించారు. కాని ఆమె ఒక్క మాట అన్నది: నేను రాజకీయం చేయడానికి రాలేదు. నేను కేవలం పేదవారిని కాపాడటానికి వచ్చాను. 1979లో ఆమె చేసిన సేవకు ప్రపంచం అంగీకరించింది. అయితే ఆ బహుమతి డబ్బును తన కోసం ఉంచుకోలేదు, మిషనరీస్ ఆఫ్ చారిటీకి ఇచ్చింది.
నా బహుమతి పేదల పేగు నిండిపోవడమే అని చెప్పింది.
Mother Teresa చివరి దశ. ఆమె వయసు పెరిగినా, శరీరం బలహీనమైనా సేవ ఆపలేదు. ప్రతిరోజూ అనారోగ్యులను చూసేది. చిన్నారులకు ఆశ్రయం కల్పించేది. 1997లో ఆమె మరణించింది. కాని ఆమె వదిలిన వారసత్వం 130 దేశాల్లో 4500 కంటే ఎక్కువ సిస్టర్లు, వేల మిషనరీ సెంటర్లు. మోటివేషనల్ మెసేజ్. Mother Teresa మనకు నేర్పిన పాఠం: మనం గొప్ప పనులు చేయకపోయినా చిన్న పనులను గొప్ప ప్రేమతో చేయవచ్చు. డబ్బు, పేరు, పదవి తాత్కాలికం. కాని ప్రేమతో చేసిన సేవ శాశ్వతం. Mother Teresa గారి కథ మీ హృదయాన్ని తాకిందా? అయితే ఈ వీడియోని షేర్ చేసి మరికొందరికి ప్రేరణ ఇవ్వండి. మరిన్ని ఇలాంటి రియల్ లైఫ్ మోటివేషనల్ కథలు వినాలంటే మా ఛానల్ ఎలివేట్ వాయిస్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మనము చిన్న చిన్న సేవలతో ప్రపంచాన్ని మార్చగలం.